నెల్లూరు జిల్లా Vinjamur ఎంపీపీ మోహన్ రెడ్డిపై అవిశ్వాస తీర్మానం నెగ్గింది. మండలానికి మొత్తం పన్నెండు మంది ఎంపీటీసీలు ఉండగా ఆర్టీఓ సమక్షంలో నిర్వహించిన సమావేశానికి పదకొండు మంది హాజరయ్యారు. వీరిలో ఎనిమిది మంది అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఓటు వేశారు. గత నాలుగు సంవత్సరాలుగా మండల సమావేశాలు నిర్వహించకపోవడం, అలాగే మండల అభివృద్ధికి నిధులను సక్రమంగా వినియోగించకపోవడం వంటి ఆరోపణలు ఎంపీపీపై ఉన్నాయి. మరోవైపు తనపై అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టడంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. రాజకీయ కుట్రలో భాగంగానే తనపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారని Mohan Reddy మండిపడ్డారు.
ఆ దగ్గర డబ్బులు తీసుకుని ఆ దగ్గరికి పోయాను. నా డబ్బు నా కట్టిన బ్యాగే లేదు. నా ఆ డబ్బు నా కట్టిన బ్యాగ్ తీసుకు. మీరు రాజకీయాన్ని వ్యాపారం విచారణ చేశారు, పార్టీని పంపిస్తున్నారు. వాళ్ళందరూ ఒకటే పార్టీనే కాదనట్లా కూర్చొని మాట్లాడుకున్నాక నిర్ణయం తీసుకుందాం. నేను సుబ్బారెడ్డికి ఇచ్చేదానికి రెడీ చెప్పి పంపిస్తే ఎట్ట తెచ్చుకోవాలి నాకు తెలుసు అన్నాడు. అంటే నన్ను అవమాన పాలు చేసి చేద్దామని ప్రిపేర్ చేశాను. నేను ఇస్తానన్నాను అతనికి. గుల్లిమడాల ఓబులెడ్డి ఒక పెద్ద మనిషిని పంపించారు నా దగ్గరికి. ఇస్తానన్నా, ఊళ్ళో చాలా మంది పెద్ద మనుషులు సాక్ష్యం దానికి. నన్ను ఇస్తానంటే కూడా కొందరు మాటలు చెప్పుడు మాటలు నేను ఎట్ట తెచ్చుకోవాలో తెలుసు, బలవంతంగా అవమానంగా నన్ను దించాలని చేస్తున్నాడు. దించుతారా సమానం దించాల్సిందే మీరు. నేను తెలుగుదేశం సీనియర్ కాదు, ఈ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో నేను మొదటి పార్టీ మారాను.